సహకార సంఘాల ఉద్యోగుల సమస్యలు పరిష్కారం చేయాలని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ సహకార సంఘాల యూనియన్ ఆధ్వర్యంలో కర్నూలు కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేశారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు హారీఫ్ భాషా, ఖాజా మొహిద్దీన్లు మాట్లాడుతూ జీవో నెంబర్ ముప్పై ఆరును వెంటనే అమలు చేయాలని వారు కోరారు. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం తర్వాత ఉద్యోగంలో చేరిన వారిని పర్మినెంట్ చేయాలన్నారు. ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగా పదవీ విరమణ వయస్సు అరవై రెండు సంవత్సరాలకు పెంచాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ఏఐబిఈఏ మరియు సిఐటియు నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జీవో నెంబర్ ముప్పై ఆరు వెంటనే, జీవో నెంబర్ ముప్పై ఆరు వెంటనే. జిందాబాద్ జిందాబాద్. మా కోరికలు We want, we want, we want, we want. Zindabad Zindabad.
Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఈనాడు ఈనాడు ధర్నా కార్యక్రమం అందరము చేస్తున్నాము సహకార సంఘ ఉద్యోగస్తులు. ముఖ్యంగా మా యొక్క డిమాండ్లలో ముఖ్యమైనది పంతొమ్మిది పదకొండు సంవత్సరాల నుంచి మా యొక్క వేతన సవరణలు జరగలేదు. అలాగే పంతొ పదకొండేళ్ల క్రితం మాకు ఇచ్చిన మాట జీవో నెంబరు థర్టీ సిక్స్ ఇచ్చారు, కానీ దాన్ని ఇంతవరకు అమలు చేయలేదు. కాబట్టి ఆ జీవోని కంపల్సరీ అమలు చేయాలని మా యొక్క మొదటి డిమాండు. రెండవది వచ్చేసి పిఆర్సీ పదేళ్ళ నుంచి రెండు రెండు పిఆర్సీలు పెండింగ్ ఉన్నాయండి. రెండు పిఆర్సీ ఖచ్చితంగా ఇవ్వాలి. దాని తర్వాత రెండు వేల పంతొమ్మిది తర్వాత జాయిన్ అయిన ఉద్యోగస్తులు కంప్యూటరేషన్ భా దాంట్లో భాగంగా చాలా కృషి చేశారు. కృషి చేసి వాళ్ళు రాష్ట్ర స్థాయిలో మనది మొదటి స్థానంలో కర్నూలు జిల్లాని పెట్టారు. వాళ్ళు అంత కృషి చేసిన వాళ్ళని కూడా పర్మనెంట్ చేయాలని కోరుతున్నాను. అలాగే మిగతా గవర్నమెంట్ ఉద్యోగస్తుల మాదిరిగా అరవై రెండేళ్ళు ఖచ్చితంగా మాకు కూడా చేయాలని మా డిమాండ్ చేస్తున్నాము.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సహకార సంఘ ఉద్యోగుల యూనియన్లు జేఏసీగా ఏర్పడి ధర్నా కార్యక్రమాలకు పిలిపించినారు. ఈ పిలుపులో భాగంగా పదహారవ తేదీ డీసీ ఆఫీసుల వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ డీసీ ఆఫీసుల వద్ద ధర్నా కార్యక్రమంలో మన కర్నూలు జిల్లా పిఎస్సిఎస్ ఉద్యోగులందరూ పాల్గొన్నారు. మా ముఖ్యమైన డిమాండ్లు ఏమనగా, రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన జీవో నెంబర్ థర్టీ సిక్స్ని ఇంతవరకు అమలుకు నోచుకోలేదు. దీనిని ఇమ్మీడియట్గా అమలు చేయాలని కోరుచున్నాము. మన సంఘాలకు ఎంతో సేవ చేసి అరవై రెండు సంవత్సరాలకు నోచుకోకుండా ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగా మాకు కూడా అరవై రెండు సంవత్సరాలకు వై విర పదవి విరమణ వయసును పెంచవలసిందిగా కోరుచున్నాము. ఆంధ్ర భారతదేశంలోనే ఏక స్థానం ఒకటో స్థానంలో నిలబెట్టిన ప్యాక్స్ కంప్యూటరేషన్లో కీలక పాత్ర వహించినది రెండు వేల పంతొమ్మిది తర్వాత చేరిన ఉద్యోగస్తులు మాత్రమే. వారిని పర్మనెంట్ చేసి వారికి కూడా హెచ్ఆర్ పాలసీని కల్పించవలసిందిగా మేము కోరుచున్నాము. సంఘంలో తీసుకున్న ఉద్యో జీతభత్యాలను కూడా డూడూపులో పెట్టి సంఘము యొక్క ఉద్యోగులతో తిరిగి కట్టించే అనే సంస్కృతి మన సంఘాల్లో ఉంది. దానిని ఇమీడియట్గా రద్దు చేయవలసిందిగా కోరుచున్నాము.